గండ్ర సత్తన్న ఇదేందన్నా, న్యాయం చేస్తాడని ఓటేస్తే ఇల్లు కూల్చిండు. భూపాల్పల్లి ఎమ్మెల్యేపై స్థానిక ప్రజల ఆగ్రహం. ఇంటి కబ్జాకు ఎమ్మెల్యే అనుచరుడి ప్రయత్నం. ప్రహారీ గోడ కూల్చేసిన కౌన్సిలర్ కొడుకు. తనను ఎమ్మెల్యే సత్తన్ననే పంపిండని చెప్పిన మహేందర్ బాధిత కుటుంబాన్ని చంపేస్తామని బెదిరింపులు. ఇక ఈ నిజంగా చెప్తున్నాను, ఇది ఇందిరమ్మ రాజ్యం అయితే ఏది నా నా దాన్ని ఏమంటారు, నా చెప్తూ నేనే కొట్టుకుంటాను. ఇది ఇందిరమ్మ రాజ్యంగా రౌడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, హింస రాజ్యం. నేను చెప్తున్నా కదా, నీ రాజ్యం ఇదే. కాంగ్రెస్ ప్రభుత్వం అనేది నాకు తెలిసి అత్యంత ఘోరమైన నీచమైన ప్రభుత్వం తెలంగాణలో. ఎందుకు ఈ మాట అంటే దానికి రుజువులు ఉన్నాయి. కొడంగల్ నియోజకవర్గంలో రైతుల అరెస్ట్, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, రైతుల ఆత్మహత్యలు, దాంతోపాటు జర్నలిస్టుల మీద అక్రమ కేసులు, జర్నలిస్టుల మీద దాడులు, బెదిరింపులు, భయపెట్టడాలు. గివా గివా మీరు చెప్పే నీతులు, గివా మీరు చేసే కథలు. ఏంది ఇది? చూడవాయా సత్తన్న ఏందన్నా భూపాలపల్లి బెదిరిస్తారా, చంపేస్తారా? ఒక్కడ ఇవాళ చంపేస్తా. ఇగో నేను నిన్న ఒక చిన్న ఇంటర్వ్యూకి పోయినప్పుడు అక్కడ చిన్న ఇష్యూ ఏంటంటే, అక్కడ ఒక తండ్రికి సంబంధించిన, మీ తండ్రిని కొట్టిల్లు కదా, ఎవరు కొట్టిల్లు అని నేను అడిగితే గూండాలు కొట్టిర్రు అని. మరి నువ్వేం చేస్తున్నావు అంటే పెద్దగా అయిపోయినాక నేను కూడా వాళ్ళని కొడతా అంటాను. ఒక తరానికి ఒక హిప్నాటిజం చేసినట్టు మైండ్లో ఎక్కిచ్చేసినావు నువ్వు. ఒక ప్రభుత్వం, దానికి బాధ్యులు ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం. చీ అనిపించింది. ఆ పిల్లాడు ఒకటే అన్న, ఎట్లా తెలుసా, సలా ఏడ్చుకుంటా కాదు, మళ్ళా పౌరుషంగా చెప్తున్నాడు. ఇక చూడుర్రి మీ ఎమ్మెల్యేలకు సంబంధించి ఎట్లున్నది ఏం కథ అనేది చూడుర్రి తెలంగాణ బిడ్డలారా. ఏం ఎమ్మెల్యేలు, ఏం కథ, ఏం లక్షణం, ఏంది ఇది?